హాయ్ అండి అందరికీ, నేను Me Lohitha వాళ్ళమ్మ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, నవరాత్రులు అయితే అందరు బిజీ బిజీ ఉండాలా. మాకైతే ఫుల్ పనులండి, ఇంట్లో క్లీనింగ్ అని అట్లా అట్లా టైం అయితే మొత్తం అయిపోతుంది. చిన్నారుల కోసం మంచి మంచి recipes కూడా చేసి పెట్టడానికి నాకైతే అస్సలు టైం ఉండట్లేదు. లోహితతోనే సరిపోతుంది అండ్ పనే సరిపోతుంది.
ట్యూస్డే
నుంచి మళ్ళీ పక్కా అయితే అప్లోడ్ చేస్తాను. ఈ మధ్యలో పెట్టినందుకు సారీ అండి. మీకు ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలి అంటే కమెంట్ చేయండి, నేను పెడతాను. ఇంతకు ముందు మేము ఇక్కడ మొక్కలు నాటాము అని చెప్పాము కదా, మొక్కలు అయితే పెద్దవి అవుతున్నాయి. అండ్ మొక్కలతో పాటు వేరే పిచ్చిగడ్డి కూడా అయితే మొత్తం బలిచిపోయిందండి. అది పీకే టైం లేక అట్లనే అయితే వదిలేసాము. మా అమ్మ పనికి వెళ్తూ ఉంది కంటిన్యూగా. ఇక 2 డేస్ నుంచి అయితే హెల్త్ బాగోలేకపోవడంతో ఇంటి దగ్గర అయితే ఉందండి. ఇవాళ ఈ పని పెట్టుకుంటుంది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. వేసిన మొక్కలు అయితే చాలా చక్కగా వచ్చాయి. నేను చెప్పాను కదా పందికొక్కులు ఉంచుతాయో ఉంచవో అన్నీ కొట్టేస్తాయేమో అని. పందికొక్కులు అయితే వచ్చాయి, బొక్కలు బొక్కలు అయితే పెట్టున్నాయిలే కానీ చెట్లు జోలికైతే వెళ్ళలేదండి, ఎందుకో మరి.
దానికి మాత్రం మెచ్చుకోవచ్చు.
ఇంకా ఆ గడ్డి అదంతా పీకే అప్పటికి మాకు చాలా టైం అయితే పట్టింది. లోయి పాప బాగానే కోఆపరేట్ చేసింది. వాళ్ళ తాతయ్య లేడు, వాళ్ళ తాతయ్య ఉంటే ఎత్తుకోమని చెప్పి గొడవ అయితే చేసేది. నేను మమ్మీ ఉండడం వల్ల హెల్ప్ చేస్తా బాగానే అయితే ఆడుకుంది. ఫస్ట్ అయితే బెండ మొక్కలు వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. చూపిస్తాను వీడియో లాస్ట్లో అన్నీ ఎట్లా ఎగురేసాయి, ఏ పూత పెట్టాయి, ఏ కాయలు కాసాయి అన్నీ అయితే చూపించేస్తాను. అండ్ మీకైతే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అండ్ ఒక లైక్ ఇస్తే మీ నుంచి ఇంకొక 10 మందికి అయితే వీడియో స్ప్రెడ్ అవుతుంది. అలా చూడడం వల్ల నాకు హెల్ప్ అవుతుంది, వ్యూస్ అయితే ఎక్కువ వస్తాయి. ఇదంతా బెండ చెట్టు అండి, మొత్తం పురుగు కొట్టేసింది అని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో, మొత్తానికే చచ్చిపోయింది. మళ్ళీ వానలు పడడం వల్ల అయితే చాలా చక్కగా అయితే ఎగిరేసుకుంటా వచ్చింది. పూలు పెట్టాయి, కాయలు కూడా అయితే కాసాయి. లోహిత దానికున్న మొదట్లో ఉన్న మొగ్గలాగా ఉంటుంది కదా, అది కాయ అని చెప్పేసి తినేస్తుంది. నేను కూడా ఏం కాదులే హెల్త్కి అని చెప్పి అయితే ఇచ్చాను. దొండకాయలు మ్యాక్సిమం మేము కూర చేసుకున్న దానికంటే లోహిత కోసి కొరికి పడేయడమే ఎక్కువ అవుతుంది. మొత్తం అట్లనే చేసిద్ది. బెండకాయలు అయితే తింటదిలే కానీ దొండకాయలు ఓన్లీ కొరికి పడేసిద్ది కోతి పిల్లాల. అన్నీ అమ్మమ్మ కాళ్ళ చుట్టూ తిరుగుతా పనికైతే హెల్ప్ చేస్తుంది అనుకుంటున్నారు కదా, కాకపోతే కొంచెం పనికి అడ్డమే పిల్లలుంటే. అదొక ఆనందం పిల్లలతో ఏదన్నా చేసుకుంటున్నాము అంటే.
అండ్ దొండకాయలు పడకుండా.
చిరాకు చూసారా, పిందులు పిందులు అయితే బాగా పెట్టాయి, పూత కూడా అయితే వచ్చింది. నేను కోస్తున్నానేమో అని చెప్పి నాకు తెచ్చిమని గొడవ అయితే చేస్తుంది లోహిత అక్కడ. సో లోహితకు అయితే ఒకటి కోసుకొని వెళ్దామని చెప్పి ఒక చిన్న కాయ అయితే కోసాను. మొత్తం పిందులు పెట్టేసింది. కోతులు కొండముచ్చులు ఏమీ రాకపోతే మన నోటి దాకా వస్తాయి, అదర్వైజ్ అవి వచ్చాయి అంటే మనం ఏం చేయలేమండి, మ్యాక్సిమం అయ్యే తినేస్తాయి. లోహిత కూడా దేవులాడుతూ ఉంది నేను ఎత్తుతున్నానని చెప్పేసి.
అసలు పెద్దవాళ్ళు దేవులాడినట్టే చెట్లలోకి వెళ్ళి అయితే కూరగాయ చెట్లలోకి కానీ ఎక్కడికైనా వెళ్ళి కానీ భయం లేకుండా దేవులాడిద్ది. ఏదైనా పురుగు పుట్టుంటుందని కూడా లేదు. ఇంతకుముందు చాలా బొచ్చు పురుగులు అయితే ఉండేవి కదా, ఇప్పుడైతే లేవండి. అవి కూడా సీజన్ బట్టి వచ్చేటట్టున్నాయి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేటట్టు లేవు. ఆ బొచ్చు పురుగు ఉండుంటే చెట్టు మొత్తం అయితే కొట్టేసేయి, ఆకే ఉండేది కాదు, మనకు ఒక కాయ కూడా వచ్చేది కాదు. మొత్తం అయితే పీకేసిందండి గడ్డంతా అయితే. ఇంత వచ్చింది, ఒక బర్రె కుదరాబద్ర ఒక మేతకైతే వచ్చింటది. గడ్డి మొక్కలు ఎప్పటికప్పుడు పీకుతుంటేనే మొక్కలు బాగా వస్తాయి. కానీ నేను ఒక్కదాన్ని లోహితతో వచ్చి ఇక్కడ చేయాలి అంటే అది అయ్యే పని కాదు. మా అమ్మ కంటిన్యూగా పనికి వెళ్ళడం వల్ల అదంతా అయితే కుదరట్లేదు. ఈమెకి ఎక్కడో ట్రాక్టర్లో సాంగ్స్ అయితే వినిపిస్తున్నాయి, దానికైతే చిల్ అవుతుంది డ్యాన్స్ వేస్తా. ఎక్కడ పాట వినిపించినా చాలండి డ్యాన్స్ వేయడం అయితే షురూ చేసిద్ది. అస్సలు ఎప్పుడన్నా డల్లుగా ఉంది అనుకోవడానికే లేదు పాప, ఎప్పుడు హైపర్ యాక్టివ్లో ఉంటుంది. దానికి మాత్రం మెచ్చుకోవచ్చు లోహితాన్ని బాగా. అండ్ మేము ఒక్కటే బొబ్బస్ చెట్టు నాటాము. అక్కడ చూసారా అన్ని ఎన్ని బొబ్బస్కాయ చెట్లు అయితే వచ్చాయో. అండ్ ఇక్కడ ఒక పువ్వు ఉందంటే అది కోసిచ్చే వరకు అయితే ఓపిక పట్టలేదండి, దిగొస్తుంది కోసిమని చెప్పి అయితే కోసిచ్చాను. అప్పుడు కొంచెం ప్రశాంతంగా అయితే ఉంది. చూసారా పీకక ముందు గడ్డంతా ఎట్లుందో, మొత్తం పీకేసిన తర్వాత ఆ మొక్కలు అవన్నీ కనిపిస్తే ఎంత చక్కగా అయితే ఉన్నాయో. మీకు ఇప్పుడు ఒక్కొక్క మొక్క అయితే చూపిస్తానండి, అసలు ఎంత చక్కగా ఎగిరేసాయో. ఫస్ట్ అయితే మల్లి చెట్టు, వర్షాలు కొంచెం కంటిన్యూగా పడకపోయినా అప్పుడప్పుడు పడడం వల్ల బాగానే అయితే ఎగిరేసాయి. నీళ్లు పోసిన దానికంటే మనం వర్షపు నీళ్ళు పడిన దానికి మొక్కకు చాలా సతవ. అండ్ ఇక్కడ ఒక తొండ ఉంది చూసిండ్రా, అది అసలు భయపడనే భయపడట్లేదండి, నేను అల్లిస్తుంటే అక్కడక్కడే తిరుగుతుంది. అండ్ వంగపోత అయితే వచ్చేసిందండి. ఏ పురుగు పెట్టకపోతే వంకాయలు పిచ్చ పిచ్చ కాస్తాయి. పురుగు పట్టినా ఏం పట్టినా మా అమ్మ వాళ్ళు ఏం చేస్తారు అంటే పొయ్యి మంటేసుకుంటాం కదా, ఆ బూడిద అయితే తీసుకొచ్చి చల్లుతారు బాగా. దానికి కూడా లెక్క చేయకపోతే చీమల బంద్ ఉంటుంది కదా గమేషన్, అదైతే వేస్తారు. అంత మించేటువంటి మందులు అయితే వేరు. కరివేపాకు చెట్టు ఎందుకో ఇంకా ఎగిరేయలేదు, ఎండిపోతుంది. మరి అది పెద్దదవుతుందో లేదో తెలియదు నాకైతే. ఇంకా అన్ని చెట్లు అయితే బాగానే వచ్చేసాయండి. మీరు కూడా మాలాగా ఆర్గానిక్గా 1-2 చెట్లు నాటుకొని ఇష్టంగా అదొక తృప్తిగా పండించుకొని తినే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే మన ఛానల్లో కమెంట్ చేయండి. సరే మరి ఉంటాను, ఇంక అందరికీ బాయ్ బాయ్.